ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? rohini karthe అంటే ఏంటి? ఎండలు ఎందుకు రోహిణి కార్తెలు ఎక్కువగా ఉంటాయి? rohini karthe వచ్చిందంటే వామ్మో, రోహిణి కార్తెల ఎండలకు రోకళ్ళు పగులుతాయనే నానుడి ఉంది. నిజమే. మరి ఈ 4 నెలల ఎండాకాలంలో ఎండలు తొలి రోజుల్లో కొద్ది కొద్దిగా ఉగాది నుండి తాపం పెరుగుతూ వస్తుంది. దినదిన ప్రవర్ధనమానంగా సూర్య భగవానుడు తన ప్రతాపాన్ని మనకు చూపిస్తూ ఉంటాడు. మామూలుగా ఉండే ఎండల వేడినే తట్టుకోలేమంటే ఎండాకాలంలో చివరి కార్తె అయిన రోహిణిలో ఎండలు దద్దరిల్లుతూ ఉంటాయి. ఈ సంవత్సరం rohini karthe ఎలా ఉంటుందంటే మే 25 నుండి జూన్ 8 వరకు 2019 వరకు 15 రోజులు rohini karthe ఉంటుంది. పంచాంగం ప్రకారం ఈ rohini karthe అనేది ఈ సంవత్సరం నక్క వాహనం ఎక్కి వచ్చింది. తత్ఫలితంగా పూర్ణవృష్టిగా ఉంటుంది. rohini karthe ఫలితంగా ఈ పక్షం రోజులు అధిక వేడి గాలులు, ఎండ తీవ్రతలు, అగ్ని ప్రమాదాలు, ఉక్కపోతలు ఉంటాయి. మే నెలలో 26, 27, 28, జూన్లో 6, 8 తేదీల్లో కొన్ని చోట్ల వర్ష సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఎండ తీవ్రతకు శరీరం అలసిపోతుంది. కావున ఆరోగ్యరీత్యా తగు శ్రద్ధలు తీసుకోవాలి. ఎక్కువ మట్టి కుండ నీళ్లు త్రాగడం, మజ్జిగ, పండ్ల రసాలు, కొబ్బరి నీళ్లు, నిమ్మరసం, రాగి జావ ఎక్కువగా త్రాగడం వల్ల ఆరోగ్యానికి అనుకూలంగా ఉంటుంది. కొంత ఉపశమనం కూడా లభిస్తుంది. మసాలాకు సంబంధించిన ఆహార పదార్థాలు, వేపుళ్ళు, పచ్చళ్ళు, ఎక్కువ ఆయిల్ ఫుడ్ కలిగిన ఆహార పదార్థాలు తినకూడదు. నీళ్ల సౌకర్యం ఉన్నవారు తప్పకుండా 2 పూట్ల స్నానం చేయాలి. అన్ని రకాల వయసు వారు ఎక్కువ కాటన్ దుస్తులు వాడాలి. తెల్లని రంగు కలిగినవి, తేలిక రంగు గల కాటన్ దుస్తులు ధరిస్తే ఉష్ణతాపం నుండి ఉపశమనం లభిస్తుంది. శారీరక తాపం తగ్గుతుంది. చిన్నపిల్లలకు మీరు ఉండే ఇంటి ఉష్ణోగ్రత తీవ్రతను బట్టి తడిగుడ్డతో తుడిచి బట్టలు మారుస్తూ ఉండాలి. ఎవరైనా సరే ముదురు రంగు దుస్తులు వేయకపోవడమే ఉత్తమం. ముఖ్యంగా సాటి జీవులైన పశుపక్ష్యాదులకు త్రాగడానికి మీరు నివసించే చోట వాటికి నీళ్లను ఏర్పాటు చేయాలి. బాటసారులు ఎవరైనా సరే వాళ్ళు అడగకపోయినా వాళ్ళ దాహాన్ని తీర్చేందుకు వారికి త్రాగడానికి చల్లటి నీళ్లను అందివ్వాలి. ఇలాంటి సంఘ సేవ కార్యక్రమాలు చేయడం వల్ల మీకున్న గ్రహబాధలు నివారణకు మార్గమే కొంత ఉపశమనం లభిస్తుంది. అంతేకాకుండా మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో పుణ్యం ఫలం దక్కి అంత మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.